వెల్కమ్ టు గుర్రీనా స్పోకెన్ ఇంగ్లీష్ యూట్యూబ్ ఛానల్ ద కాస్ట్ ఆఫ్ బుక్ ఇస్ త్రీ హండ్రెడ్ ద బుక్ ఈస్ అవైలబుల్ ఇన్ అమెజాన్ మై ఇస్ హాసీ మై నేమ్ ఇస్ సాహితి టెల్లింగ్ జనరల్ ఇంగ్లీష్ నైన్ తెలుగు టు ఇంగ్లీష్ పేజీ నెంబర్ ఫార్టీ ఫైవ్ అండ్ ఫార్టీ సిక్స్ ఈ కూరగాయలన్నీ తాజాగా మరియు లేతగా ఉన్నాయి ఆల్ దీస్ వెజిటేబుల్స్ ఆర్ ఫ్రెష్ అండ్ టెండర్ కిలో టమాటాకు ఎన్ని రూపాయలు ఫోర్టీస్ ది కాస్ట్ ఆఫ్ టమాటోస్ పర్ కేజీ ఆలు పైన ఏమైనా ధర తగ్గించి ఇవ్వగలవా కెన్ యూ గివ్ ఎనీ కాన్సెషన్ ఆన్ పొటాటోస్ ఒకవేళ ఐదు కేజీలు కొంటే నేను ఐదు రూపాయలు తగ్గిస్తాను ఇఫ్ యు బై ఫైవ్ కేజీస్ దెన్ ఐ విల్ గివ్ ఫైవ్ రూపీస్ డిస్కౌంట్ ఇప్పుడు నా దగ్గర స్టాక్ లేదు రైట్ నౌ ఐ డోంట్ హ్యావ్ స్టాక్ ఎన్ని కిలోల వంకాయలు నీవు కొనాలి అనుకుంటున్నావు హౌ మెనీ హౌ మెనీ కిలో కంటే ఎక్కువ వద్దు ఎందుకంటే అవి మాకు ఇష్టం ఉండవు నాట్ మోర్ దెన్ వన్ కేజీ యాజ్ వీ డోంట్ లైక్ దెమ్ కావచ్చు కానీ నేను నిన్ననే కొన్నాను అఫ్ కోర్స్ బట్ ఐ బోట్ ఎస్టర్డే ఓన్లీ నేను మీకు పాలకూర లాంటి ఆకుకూరలు ఇవ్వనా షెల్ ఐ గివ్ యూ లీఫీ వెజిటేబుల్స్ ఫ్లెక్స్ పినాచ్ నేను తక్కువ ధరకే ఉల్లిగడ్డ అమ్ముతున్నాను ఐఎమ్ ఆనియన్స్ ఎట్ చీపర్ రేట్ నీకు మొలకలు వద్దా డోంట్ వాంట్ స్ప్రౌట్స్ రెండు కట్టలు మాత్రమే ఇవ్వండి గివ్ మీ టూ బండిల్స్ ఓన్లీ అయితే ఐదు కేజీలు తూకం వెయ్యండి దెన్ వే ఫైవ్ కేజీస్ నేను ఒక్క సొరకాయ కూడా కొంటాను ఐ విల్ బై వన్ బాటిల్ గోడ్ ఆల్సో ఇంకా ఏమైనా కావాలా సార్ ఎనీథింగ్ ఎల్స్ సార్ బిల్లు ఎంత అయ్యింది నో థ్యాంక్స్ హౌ మచ్ ఇస్ ది బిల్ ఇది మొత్తం రెండు వందల యాభై రూపాయలు సార్ ఇట్ ఈస్ టూ ఫిఫ్టీ రూపీస్ సార్ నేను మీకు సహాయం చేయనా మే ఐ హెల్ప్ యూ నేను కూరగాయలు కొనాలనుకుంటున్నా ఐ వాంట్ టు బై వెజిటేబుల్స్ మీ దగ్గర క్యారెట్స్ అందుబాటులో ఉన్నాయా ఆర్ క్యారెట్స్ అవైలబుల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ బూర శ్రీనివాస్ స్పోకెన్ ఇంగ్లీష్ యూట్యూబ్ ఛానల్ థ్యాంక్ యూ